సమాచారం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు ముందుగా నమస్కారం కొత్తగా వచ్చిన ఎస్పీ అశోక్ కుమార్ గారికి పొద్దుటూరు డిఎస్పీ మేడం భావన మేడం గారికి స్వాగతం సుస్వాగతం ఈ మధ్య కాలంలో మాజీ శాసనసభ్యుడు రాజమల్ల శివప్రసాద్ రెడ్డి పొద్దుటూరు ప్రజలకు ఉన్నది ఉన్నట్టు వివరించడంలే అన్నా ప్రసాద్ అన్నా నువ్వు చాలా నిధి వాక్యాలు చెప్పినావు ఒకటి కాదు రెండు కాదు క్లబ్బులో జూదమాడేటోళ్ళు కానీ ప్రజాప్రతినిధుల మీద విమర్శించేటోళ్ళ అంటావు అంటే వాళ్ళ క్లబ్బు మెంబర్స్ కాదా వాళ్ళు పొద్దుటూరు పౌరులు గారా శివచంద్రారెడ్డి అన్న గతంలో సర్పంచ్ మీ సెక్రటరీ గురుప్రసాద్ ఆయన పెట్టినప్పుడు ఇదే మాట మాట నువ్వు ఒక ఎంప్లాయ్ ప్రజాప్రతినిధి విమర్శించద్దని ఆ రోజు మాట్లాడలేదే అన్న ఈరోజుగా నచ్చిన అదే చట్టం పొద్దుటూరు గుట్టక మటక బియ్యం దొంగ నోట్ల వ్యాపారం జూదం ఇరవై ఐదు లక్షలను ఎస్పీకి ఇస్తా అని చెప్పి తీసుకోలేదా పేర్లు చెప్పమంటావా ఎవరి దగ్గర తీసుకునింది తీసుకొని అడిగినారు వాళ్ళు నిన్ను అన్నా మేము బయట వాళ్ళని పిలిపియొచ్చా అని అడిగినారు ఏముంది మీ ఇష్టం అన్నారు అంటానే జూదం దుర్సాన్ పల్లెలో ఆడలేదా ఆడతానే స్పెషల్ బ్రాంచ్ పోలీస్ వాళ్ళు వచ్చి రైడ్ చేయలేదా రైడ్ చేస్తానే జూదం ఆడేటోళ్ళంతా బయటికి పోతే ఆ గందరగోళంలో వాకిలేసే రక్తగాయాలు రక్త గాయాలు కాదాలా పోలీసు రూరల్ స్టేషన్ లో కేసు కట్టలేదా త్రీ నాట్ సెవెన్ అప్పుడు ఈ డబ్బు ఇచ్చిన వాళ్ళంతా బాధితులు వలస బాధితులు మాదిరి మీ ఇంటి దగ్గరకు వచ్చి పోలీసు వాళ్ళు పిలుచుతానారన్నా ఏం అని లెక్క ఇచ్చినాంటివే ఏదన్నా అని వస్తే నువ్వు కిందికి వచ్చినావా చెప్పు ఫస్ట్ దీనికి సమాధానం చెప్పు డబ్బు చరిత్ర తెలుసా నీకు అని కథలు చెప్పేటోని బెంచికారు యానుంచి వచ్చింది నీకు పొద్దుటూరు ప్రజలకు తెలియదు ఏంటంటే పొద్దుటూరు పట్టణ ప్రజలారా మత్తు పదార్థాలు అదేదో హైదరాబాదు ఢిల్లీ బాంబేలో దొరుకుతుంది అట్టాటి వ్యాపారం గాని ఇతని అనుచరులు ఇతని ఆధ్వర్యంలో చేసినారు అనీస్ ఇతన్ని అనునాయుడు కాదా ఏంటి మత్తు నల్ల మందు ప్రజెంట్ జైల్లో ఉన్నాడు ఏడా హైదరాబాద్ కూడా జైల్లో చాన్పీర్ ప్రజెంట్ బాంబే పదార్థులు ఉన్నాడు ఇది చెప్పన్నా నువ్వు డిఎస్పీకి ఎస్పీకి సార్ ఇలా మత్తు పదార్థాలు అమ్మినారు వీళ్ళను పిల్లలు యువత చనిపోతున్నారు ఇది నీది చెప్పు పొద్దుటూరు డి ఎస్పీకి ఎస్పీ గారికి ఇది నిజం కాదా ఇదో ఎఫ్ఐఆర్ ఇప్పుడు జైల్లో లేడా ఇతను ఇతను ఇంటి దగ్గరికి నీ బామర్ది బంగారెడ్డి పోయి రాలేవా ఎవరు తెలియకోకుండా అమ్మా నేను మీ వాణ్ణి నడిపిస్తా అని పోయి రాలేవా దీని గురించి మాట్లాడు పొద్దుటూరు మీద ఏ విధంగా నాశనం చేశాను పొద్దుటూరు లోగానే అమ్మినాడు ఇతను నల్ల మందు అది పోలీస్ ఇంటరాగేషన్ లో చెప్పినాడు దీని మీద మాట్లాడినా నువ్వు దొంగలు దొరికినారు కాబట్టి ఇప్పుడు పది పదహైదు రోజులు అయింది కాబట్టి తెలిసింది తెలియకపోయింటే ఎవరన్నా డబ్బు సంపాదించుకున్నారా నాకు చెప్పినాడు మురళి మన గవర్నమెంట్ వస్తానే కోట్లు ఎత్తుదామని ఎవరు ఎత్తినారు ఆర్బీకే ఎత్తింది కోట్లు కాజా ఆయిల్మిల్ కాజాం మున్సిపల్ వైస్ చైర్మన్ కారు ఉన్నది ఇన్నోవా లాస్ట్ టీ బంక్ పెట్టించిరావు దేవి ప్రసాద్ ఏముంది కేసులో ఇరికించావు మీ ఆర్పీకే ఏమో జోరుగా ఉన్నారు పార్టీ కష్టపడి పని చేసినట్టు ఒకరు టీ బంకు పెట్టుకుంటే ఒకరు కారు అమ్ముకుండా ఎడు ఉండారో తెలుదు మళ్ళీ వీళ్ళంతా నా అను చెరువులు అంటావు లేదా ఆయన వృద్ధాలెడ్డి గారు ఎడు పోయి గవర్నమెంట్ వచ్చింది కదా అని ఈయన గురించి మాట్లాడు ఈయన కమిషన్ కమిషన్లు వస్తున్నాయి అవి కాదు నువ్వు అడగాల్సింది సిబిఐ వేరే అని అడుగు ఊరికి ఏ పేరు చెప్పుకోకుండా నా మీదే గవర్నమెంట్ ఉంది నన్ను ఎంక్వైరీ అయ్యండి సిబిఐకి నేను విజయవాడ పోయి వైజాగ్ పోయి వచ్చిన ఏంటన్నా ఇవన్నీ చెప్పాలంటే కథ ఉంది రోజు చెప్పొచ్చు మాకు నీ మాత్రం టైం లేదు ఏమంటావు కౌన్సిల్ క్యాష్ నో అంటా ఎవరు అన్న క్యాష్ నాకు నీ పక్కన వాళ్ళు వచ్చినారు అడుగు ఎంత సంపాదించినారో చెప్తారు నీ దగ్గర ఉండేటోళ్ళు వచ్చినారు అడుగు వాడి నాకు ఎవిడెన్స్ ఉంటుంది వ్యాపారం ఎవరు చేసినారు గతంలో బీమాపారం ఇంకొక అతను ఉన్నారు ముస్లిం ఇలియాస్ చేయలేదా వీళ్ళన్నా ఏదో ఇప్పుడు చేసేటోళ్ళు ఎవరు వాళ్ళు అమ్ముతా అంటే పోయి కొనుక్కుంటా అన్నారు పదైదుకు ఇరవైకో ఇరవై రెండుకో అమ్ముకుంటా అన్నారు నువ్వేం చేసినావు ఆ పదైదు లేదు ఆరు గోడౌన్ గోడౌన్ నుంచి తినావు అప్పుడు ఒక బండి దొరకలేదే ఓ అంటే భీమ వ్యాపారం ఎవరు నీ మీద ప్రెసిడెంట్ మీట్ మెత్తే వాళ్ళ వన్ మీద పెడతావు శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ